తల్లి చరిత్ర ఈనాడు కథలై నిలిసినాయి అమ్మా. పల్లె ఓ ఎల్ల చేత చదవరం కాదు కథ కాడిక చల్ల చేత కథ కాదు కథ అయిన ఒకటి జీవితమైన ఒకటి సల్లులారా. తల్లితోని సరసమాడిన మానవుడు లేడు, చెల్లెతోని సరసమాడిన కట్టినోడు లేడు, కుంచోని నీళ్ళు వచ్చి కొలబట్టిన మానవుడు లేకపాయనమ్మా. మానవుడే దానవుడు అన్నరేవా. కాలుకు గజ్జ కట్టంగానే నేనెంతో గణవంతుని కాదు, తాడేకటోడి కన్నా తలదన్నేటోడు, గురువును మించిన శిష్యులు, తండ్రి మించిన తనయులు ఎంతో మంది ఉన్నారమ్మా. రామ రామన్న కర్మ ఏ రామ కర్మ ఏరుబాడు ఏమన్నరేవా. శివ శివ రాముడా రామన్న రాఘవ రామ వీరయ్య. రామ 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 రామ. అరే ఎండుకొండ బయలుకొండరా రామ ఓ రామ జనల్. వాడు శంకరుడు రామ రామ రామ. ఎండి కొండ బయట కొండ ఏనాడు లోకాల శంకరుడు ఎల్లకంఠుడు కైరుమనహరుడు నీలకంఠుడు ఇట్టానందుకే గది గది ఎవరేగా మండిలాపురా రామ ఓ రామ. అరంగా నగరం అయిందిరా రామ ఓ రామ. ఏలేటి రాజులెవరే రామ రామ రామ. రామ రామ. అమ్మ ఎండు గుండె బంగారం ఉన్నది రామో రామ రామ. అమ్మ ఎడలేని దైవం ఉన్నది రామో రామ. రాజు చూడు అమరంగ మహారాజు రాజు వేదంటే అన్నం లేదన్న మానవుడు లేడు, వస్త్రం లేదన్న మానవుడు లేకపోయానమ్మా. అందుకే అన్నారమ్మా, ఊరేలతో ఊరు అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారు అన్నారు. నెలకు మూడు వర్షాలతోని పాడి పంటలతోని ప్రజలు చల్లగా బతుకుతున్నారమ్మా. రాజు చూడు అమరంగ మహారాజు రాజు వేలంటే అన్నం లేదన్న మానవుడు లేడు, వస్త్రం లేదన్న మానవుడు లేకపోయానమ్మా. ఆ రాజు రాజు వేలతంటే మేడల్ల చూడు సీతాదేవి కన్నా చిత్తమైంది తల్లి, పార్వతీదేవి కన్నా ప్రసన్నురాలు, అల్లిరాణి కన్నా అందమైంది లక్ష్మీదేవి కన్నా అడవిలా తల్లి చూడు మేడల హైమావతి దేవి రాయో. చక్కని తల్లి చదువుల మందురాలు పొద్దుగాల వచ్చిన ఉచ్చగాన్ని ఎల్లగొట్టది, సాయంత్రం వచ్చిన సన్నకావాలి వాడిని ఎల్లగొట్టదమ్మా. అమ్మా మేడల్లే హైమవాదిరా రామో రామ.
మేడల్ల చూడు హైమావతి దానమో దానం దానం మంచి పెడుతుంది. రాజకచేరి కాడ రాజు అమరంగ మహారాజు దానం చేస్తాడు. అందుకే అన్నారమ్మా, ఆడ జన్మ ఎత్తి భూమి మీద కచ్చిన ఆడ తల్లైనా ఈ ఎండు కోరుకోదు, బంగారం కోరుకోదు, ధనం కోరుకోదు, ధాన్యం కోరుకోదు. ఆడ జన్మ ఎత్తి భూమి మీద కచ్చి గర్భ సంతానం కోరుకుంటదమ్మా. కొడుకుల కన్న తల్లినేమో కోటిని కూడా అంటారు, బిడ్డల కన్న తల్లినేమో బలగం కలదంటారు. ఆడవిలని కన్న తల్లికే బంధం గుర్తు చేస్తుందంటారమ్మా. ఆడవారికి భగవంతుడిచ్చిన గొప్ప వరం ఏందోటి మాతృత్వం అన్నారు. ఆడ జన్మ ఎత్తి భూమి మీదకి వచ్చి లంగ నిందమే వచ్చు, దొంగ నిందమే వచ్చు, కానీ అన్ని నిందల కన్నా ఆడ తల్లికి కొట్టు నింద పెద్దదన్నారమ్మా. సంక సాటుంటే ఎత్రికైనా శంకరం లేదన్నారు. ఏ ఊరివైనా ఏ పల్లెవైనా ఏ ప్రబోధన కాడివైనా ఫంక్షన్ కాడివైనా అవ్వ నీకు బంగుళాలున్నాయా భవంతులున్నాయా పది ఎకరాల భూమున్నదా అని ఎవరు అడగబోరు మనలా. అమ్మ నీ పుణ్యపు గర్భాన కలిగిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటారమ్మా. అమ్మా మేడల్లా హైమవాది రాము రామ. భగవంత ఎండున్నది బంగారం ఉన్నది, ఎడలేని దైవం ఉన్నదని ఆ తల్లి బాధపడ్డనాడు. అందుకే అందరు తల్లులారా, ప్రతి ఒక్కరాలకు భగవంతుడు దాసులై తిరుగుతాడట. అడ్డమైన వారి వీసేటి దైవసుత వాచపడదన్నారమ్మా. భగవంతుడు మెచ్చి తల్లి గర్భాన కనుకనేమి చక్కని బిడ్డ ఫలమోడి కట్టిండే అమ్మో. దైవవతి గర్భాన లేక లేక కలిగింది లోక సుకుమారి ఒక బిడ్డ కలిగి ఉన్నదమ్మా. ఆ బిడ్డ కనుకనేమి మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు బిడ్డ పేరు దైవవతి పేరు పెట్టుకున్నారే అమ్మో. నా కొడుకు పేరు దూరమైంది, కన్న సంపన్నురాలైన మేడల్లో సంబరపడుతుంది ఆ తల్లి తోడు. అన్ని రోజులు ఒక తీరుంటే అన్ని గడియలు ఒక తీరుంటాయా? గడియల గండం గడియల మాయం గడియ తప్ప మానవునికి గంటదే తప్పునన్నారమ్మా. తల్లి గర్భాన ఒకగాను ఒక బిడ్డ ఉన్నప్పుడు నా బిడ్డ సైతోడ నాకు కొడుకు కావాలని మేడల్లా ఆ తల్లి ఆనాడు హైమావతి దేవి కొడుకు లేదని మీదల్లా బాధపడుతున్నదమ్మా. మేడల్ల హైమావతి కాదురా. మరి అది ఎవరయ్యా? అమరంగ నగరాన్ని పరిపాలన చేసే రాజు అమరంగ మహారాజు. అన్నదాత పుణ్యమూర్తి నాడు ఊళ్ళో బొడ్డు సావడకర ధర్మము నాలుగు పాదాల మీద రాజవేలుతున్నాడమ్మా. రాజు అమరంగ మహారాజు రాజువేలుతంటే అన్నము లేదన్న మానవుడు లేడు, వస్త్రం లేదన్న మానవుడు లేడు. నెలకు మూడు వర్షాలతోటి పాటు పంటలతో ప్రజలు చల్లగా బతుకుతున్నారమ్మా. రాజు అమరంగ మహారాజు సభ కచ్చెరు బంధు పెట్టి ఎక్కడి మగవాడైనా ఏ సేరి కాడివైనా సలిక కాడివైనా గొడ్డు కాడివైనా గోద కాడివైనా పది మందిల పంచాయతీ వినా కట్టల వరకు పారేసే దానానికి ఇంటితో వదులుతాడాట.
సభ కచేరు మంది పెట్టి భార్యను మాలకి వెళ్ళిపోతాడు రాజు అమరంగ మహారాజునైనా. శివనందన దైవ రామ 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 దేవయ మహానుభావ. శివనందన దైవ రాజా రామ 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 దేవయ మహానుభావ. గది గది వాడ వాడలెల్లే రామ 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 దేవయ మహానుభావ. రాజు అమరంగ మహారాజు వాడల మేడలు కూడా రాని మేడ లక్క మేడలు కూడా భవనాల వేడికైనా అమ్మా భవనాల ముందుకైనా అమ్మా భవనాల ముందుకైనా రాజు రాజే వచ్చినాడా భవనాల ముందుకైనా. అయ్యో బామరావే బామ బామ హైమావతి హే బామ హైమావతి డోర్ నికల్.
రామ రామ రఘునందన దేవి శారద. గుడిగుడి మంతులార గుణవంతులార గురుచున్న పెద్దలార ఓ గుణవంతులారా, చెప్పేది ఒక్కులు వినేది ఒక్కులు వినండి జలలార ఈ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు ఈనాటి కథలే నాటి ఎతలు అన్నారమ్మా. బడికి వదిలి ఎత్త చదవర్థం కాదు, కథ కాని ఖర్చులు ఎత్త కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకడే, ఎత్తైన ఒకడే, సంసారమైన ఒకడే, భర్త భాగవతమైన ఒకడే తల్లులారా. భర్త భాగవతమందునా గురుడా. అమరంగ నగురవేలి అమరంగ రాజు భార్య అడవిల్ల హైమవతి దేవి తను భర్త రంగరాజు కచ్చీరు బంది పెట్టి తాళి ధనార్దనింటి ముందు గచ్చు భార్యను పేరు పెట్టి పిలువంగనమ్మ. అప్పుడు భర్త మాట సెవున పెట్టనే అమ్మా. నా భర్త వచ్చిండు అమరంగరాజు. ఎట్టి వాడ భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డి వాడ భర్తను గురిపివ్వరాదు, ముసలివాడ భర్తని మూతి పోట్లు పడవరాదు. ఎట్టైన గుడ్డైన నా భర్తే నాకు ప్రత్యక్ష అనుకున్నదమ్మా. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్లి పట్టుకోని హైమవతి. అమ్మాయి వాళ్ళు పెట్ట గుర్రి వాడికి ఇరవై ఆరు రోజులు అవుతుంది. మాకు నిద్ర లేక అటువంటి లొల్లి పెడితే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, మాకు చెప్పరాదు, మీకు అర్థం కాదు. మరి చక్కని తల్లి హైమవతి ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి యాగని వల్లి పట్టుకోని భర్తకెదురుగా బయలుదేరింది బాల మరాని. ఎట్లా పోతున్నామ్మా అమ్మ రామ రామ సీతారామ తల్లి బాల బయలుదేరి అమ్మ తెలియ బయలుదేరా తల్లి గంటల ఘనముగా దాటి పడ్డవా మూగల్ల తల్లి మృదంగ దాటిరా తన భర్త వేడికైనా తల్లి ఎరవంతిరా భర్త ప్రాణ రగడా భర్త భర్త ప్రాణాల కాడ కొలువు తీరనమ్మా. తల్లి కుడి ప్రదాము కడిగరా కుడి చెంపకురుడా తోడు రవజరారా తల్లి కుడి శుద్ధి పెట్ట వట్టరారా ఎడమ ప్రధాన రవజరారా ఎడమ చెంపకురుల తోడు ఎడమ శుద్ధి పెట్టారా. అయినా ఈ కాళ్ళు పాడబడ ఎక్కడెక్కడ తిరిగి వచ్చినాయో అత్తత్తన మీద వెంటబట్టే రోజు రోజు ఇదే కడగ ఇదే కడుగుడు కాబట్టి ఎన్ని రోజులు కడగాలి? ఆ ఈ కాళ్ళు కడుగుతా అంటే కాళ్ళకున్న గజ్జలు అడుగుతానే గాని ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదు, నడివి గిరిగిరి కాదు, గుడ్డేరు పాదాలు పాడవాడా.
ఏమిటే మనసి నువ్వు అడుగు తరిగే తందు కరిగే తందుకు పిల్ల. నేను అనుకుంటాను ఇక్కడే అనుకుంటాను, వడకే అనుకుంటాను, చెక్కే అనుకుంటాను పిల్ల. రోజాన రోజు కథకే రామడిది పిల్ల. కథలు వస్తారంటే అప్పుడప్పుడు గ్యాస్ మీద వేడి వేడి అన్నం వండి పెడతారు. చికెన్ మన పాలే, మటన్ మన పాలే. అది చుట్టూ నచ్చలేదంటే కారపప్పు ఎత్తలేరా, పప్పు చారు ఎత్తలేరా, ఉప్పు కారం తిన్న చెత్త రోజు కింద ఊరుతుంది కానీ ఎందుకు కలుగుతుంది ఎందుకు కలుగుతుంది అమ్మా?
అయినా ఎందుకు కరుగుతుంది ఎందుకు కరుగుతుంది అంటారా? రోజు నాలుగు తీర్లు అండి పెడతా అంటే బెడ్డు మంచం మీద వండనే పడుతున్నట్టారవా? నాదా మనం ఇక్కడికి పంగికుంటే కథకు రంగ చూడలేదా?
ఎవరు
ఎక్కడ అంటే టేకుమట్ల బస్ స్టాండ్ లా ఒకసారి ఛాయ్ తాగిన, రేగొండ కచ్చిన కాడోసారి ఛాయ్ హోటల్ కాడ ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళలేవు, చేతులకున్న ఏళ్ళలేవు. గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు.
ఏమిటి మనసి? ఆయన భార్య ఆయన కాలు గడవ కరగలేదు కరగలేదు పిల్ల. ఆయన పూర్వజనుడు ఏం పాపం చేసిండో, ఆడిబిడ్డని తిట్టిండో, అట్టువాన్ని కొట్టిండో, ఆయన కచ్చింది కూడి పుష్టాది పెద్ద రోగం అన్నారమ్మా.
మరి గైన కచ్చిన కూరు కుష్టాల రోగం నీకేనా వస్తుందో ఆడ ఊరూరికి నా కాళ్ళు గడుగుడు ఎన్నడు బంద్ అవుతుందో అని మొక్కుతా.
ఇదేమిటి మనసి? ఆయన కచ్చిన రోగం నాకు అత్త మంచిది అనుకుంటానవా? గా తెలంగాణ బంద్ అంటే బస్సులన్నీ పోయి డిపోలు అన్నట్టు, డ్రైవర్లు కండక్టర్ల చింత అన్నట్టు అవుతుంది పిల్ల. మన కంచం వేరైతుంది, మంచం వేరైతుంది. ఇంట్లో కూలర్ ఫ్యాన్ కింద నువ్వు వండుకోలు, ఇంటి మూడు రేకుల కింద నా బతకైతుందమ్మా.
గా తినే కంచం ఎప్పుడు వేరైతో, మన ఇద్దరు మధ్యలో పండే మాత్రం ఎప్పుడు వేరైతో అని నేను ఊరూరికి మొక్కుతాన్న కర్య మూతి బండి. అరే భర్త ప్రాణాలు కడుక్కోని పైన అల్లుకోని భర్తలు తీసుకోని భవనాల వేడికైనా అమ్మ రమణనే రామ రమణనే రామ రమణ. అమ్మ భర్తను తీసుకోని భవనాల వేడికైనా భర్తను తీసుకోని అమ్మ లోగిల్లా వేడికైనా అమ్మ లోగిల్లా వేడికైనా తల్లి రానే వచ్చినదా లోగిల్లా వేడికైనా భర్తను తీసుకోని భవనాల వేడికి వచ్చింది హైమవతి దేవి. సన్నవారు మేము సర్వల్ల వంటలు, బీడి వారు మేము బిన్నల్ల వంటలు చేస్తాం. అయినా
ఆహా
చేసుకున్న భర్త పుట్టుడి కష్టం చేసి సాయంత్రం ఇంటికి వచ్చే వరకు ఇంట్లో ఆడలు ఎట్లుండాలి, ఎక్కడి పని అక్కడ తీర్పుకోని ఆ తాళంటి స్నానం చేసి అయిన చీర కట్టుకొని అయిన జాకెట్ వేసుకొని భర్తకు ఎదురు నాకు చెంబులో నీళ్లు తీసుకొచ్చి భర్త చేతిలో పెట్టి నాదా కడుక్కొని ఇంట్లో రావయ్య అన్నవు ఎందువని ఒక్కసారి స్మైల్ కిలిక్కరు నవ్వుతే వాడెంత తాగుబోతు గుంజిగాడు గాని ఎంత తాగుబోతు బాడుకావు గాని భార్య భ్రమల్లో పడతాడు, భార్య ప్రేమల్లో పడతాడు. తాగుబోతు తనం మరిచి అంగవాడి కష్టం చేసి భార్య భ్రమల్లో పడతాడు. సతిపురుషుల మాట ఒక్కడే సంసారం పొడిగలుగుతుంది. అయినా నా భర్త ఎండల పడచ్చున్నారు, నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త వేడి కచ్చనమ్మా. నాదా కురుచుండు ప్రాణానాదా ప్రాణానా భర్తను గుర్తుంటావంటే హైమావతి, భర్త కన్నం పెట్టావంటే తల్లులారా, భర్తను గుర్చుండి పెట్టి భర్త కన్నం పెడుతుంది హైమావతి దేవి.
ఏందే ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఏ ఉండి పెడతానా లేక పెడతానా?
ఒకసారి అట్టుకుని కొట్టుకుంటే అదట్లా ఏంటిరా పడేది ఓరి వారి.
అదట్టన్నవాడే ఓయ్య కంచె పులుసు వద్ద కంచు కన్నంత పక్క పక్క పడతలేదా?
అంతే బిడ్డ కన్నంత పక్క పక్క వండుతుంది.
రీతున్నా నీ దగ్గర పెడితే ఓహో మాసాలు దీన్ని నల్లమొక్క పోడా ఏంటంటే అన్నం పెడతానే నీ దగ్గర నాడదాని రీతి ఉన్నదంటే ఏమన్నట్టు?
ఏమన్నా ఆడదాని రీతున్నా అదే ఇట్లనే ఆడబెట్టేది.
నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి నీ అవ్వయ్య తీసి ఒక సాపల వనడు చూడాగో, ఆ లావకేష్ పనుడాగో కసోటానికి చిన్న పెళ్లి ఏతని అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసోంటి కొంచెం మనకి అత్తోళ్ళు వస్తారంటే పాపం ఆ అక్క అక్క పేరు ఏదో ఉండే అవ్వ పేరు. ఆ వాళ్ళ ఇంటికాడ మంచిగా వేడి వేడి పప్పుచారు చేసింది, మంచిగా మామిడికాయ పచ్చడి, ఆ పెరుగు, మంచిగా వేడి వేడి రెండు కిలో వైట్ రైస్ ఏతను తినరా వియ్యాలే చూడు చూడండి మీ కర్యశల్లి వచ్చి నిల్చున్నది ఇక్కడ. ఆ మీ పొట్టి బావ మీ పొట్టి బావ చక్క నిల్చున్నాడు మూగ దయ్యంలో. ఆ ఏతను తినరా అది. అన్నం తినవయ్యా.
రాజు అమరంగా వారాదు అరవై ఆరు కూరలు అవనవల సల్లా డెబ్బై ఆరు కూరలు దేవనావల సల్లతోని అన్నం మటన్ చేసినప్పుడు అష్టకంకానాల జై అష్టకంకానాల జై అన్నమూల పోతరా అమ్మ అష్టకంకానాల జై. అరే అల్లి బిల్లిగా అన్నమైన అల్లి బిల్లిగా అన్నమైన అన్నవల్ల కలిపెరా అమ్మ అల్లి బిల్లిగా అన్నమైన. అరే తొలి బుక్క తిండమ్మ మరి బుక్క తిండమ్మ ఉన్న కాడి కన్నమైన అన్నవల్ల తిండరా అమ్మ ఉన్న కాడి కన్నమైన. రాజు చూడు వరంగా వారం వెనకనేమి చేయి ముందు దుద్ది పెట్టుకున్నవాడు అన్నం తిన్నవాడు అన్న గుడుగు తీసిన భార్య వంక చూసారమ్మా. రాజు అమరంగా రాజు భార్య వంక చూస్తే భార్య కాలుగూర కాంచి కండ్రపు దక్క కళ్ళ చూస్తే సిలికలాంటి ముఖం చిన్నమైంది, అవసరాంటి ముఖం ఆలిపోయింది. కాయలు కొట్టిన మామిడుల కలిసినవేంది, మంట దిగిన మామిడుల మనసు చిన్నవాయనమ్మా. అందుకే అన్నారు తల్లు, భార్య అంటే ఒక కనుగుడు లాంటిది, భర్త అంటే ఒక కంట్రెప్పు లాంటి వాడు. భార్య కష్టం వచ్చినాడు భర్త ఆదుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్య ఆదుకోవాలన్నారమ్మా. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒకటన్నారు, సత్యమ్మ పురుషులు ఒకటైతే స్వర్గలోకం ఒకటన్నారమ్మా. వద్దంత మగవాడు వాడి పోయి అరవ కష్టం చేసే చివరికి ఇంటికాడున్న భార్య సేద తీర్చాలి కానీ సమస్య కాకూడదన్నారమ్మా.
అంతే.
అందుకే అన్నారు తరులార కనుక ఇవి కటకట అన్నింట్లో కనుక ఇవి కట్టుబట్ట కరవైతుందాట.
అలలా కోమలిని వెందుకొరకు కోమలిని వెందుకొరకు అలలా చిన్నమైన కారణము నాకు తెలపావే బామ, చిన్నమైన కారణము బామ చీరాలు లేక బామ చిన్నబోతి బామ, చీరాలు లేక బామ అరే రైకాలు లేక బామ, రైకాలు లేక బామ రందిపోతి బామ, రైకాలు లేక బామ. ఈ యొక్క గుర్రాలు ఏడు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది బామ. అట్లా మగవాడా మాటన్నా తెలపరాదే మగవాడా తిన్నదానా మగవాడో తిన్నదానా తెలియచారణేంద్రి బామ రామ హైమావతి దేవి ఎందుకొరకు చిన్నవేనవే?